తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జనగామ జిల్లా అధ్యక్షులు ఏదునూరి నరేష్ అని నేను మీ అందరికీ నమస్కారాలు. జనగామ జిల్లాలో జరిగిన రాష్ట్ర మూడవ మహాసభలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి మహాసభ జరగగానే మన తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఎల్లమ్మ పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా మూడవ మహాసభ జరిగిన జనగామ జిల్లాలోనే ఈసారి కూడా మళ్ళీ ఎల్లమ్మ పండుగ 13వ తారీఖున జరుపుకోవాలని యశవంతపురం ఎల్లమ్మ టెంపుల్లో ఈ పండుగ జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. కావున మన సంఘ సభ్యులందరూ రాష్ట్ర మరియు జిల్లా అన్ని విభాగాల కమిటీ సభ్యులు ఈ 13వ తారీఖు ఆదివారం రోజున ఉదయం 10 గంటల వరకు హాజరై అందరూ హాజరై ఈ పండుగను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు ఏదునూరి నరేష్, తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జనగామ జిల్లా అధ్యక్షులు. ఈ కార్యక్రమానికి హాజరైన తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఉపాధ్యక్షులు ఏదునూరి వీరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రాష్ట్ర కళామండలి విభాగం ప్రధాన కార్యదర్శి యామంకి యుగేంద్రన్న గారికి ఈ విధంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కొలిపాక రాములన్న గారు కూడా మా సమక్షంలోనే ఈ పండుగ నిర్ణయించడం జరిగింది. విజయవంతం కూడా మీ అందరి తరఫున కావాలని కోరుకుంటున్నాను.